శ్రీరామ జయ రామ జయ జయ రామ. వారఫలాలు జనవరి 11వ తేదీ నుంచి 17వ తేదీ వరకు. మేషరాశి. ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. ప్రయత్నిస్తే రావాల్సిన ధనం సకాలంలో లభిస్తుంది. భూగృహ వ్యవహారాలు నిదానముగా పూర్తవుతాయి. కుటుంబ వ్యక్తులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. రాజకీయ రంగాలలోని వారికి స్థానాచలనం, రియల్ ఎస్టేట్ రంగాలలోని వారికి నిదానం చాలా ముఖ్యం. అవివాహితులకు వివాహ ప్రయత్నాలు నిదానముగా పూర్తవుతాయి. ప్రేమికులకు నిదానం చాలా ముఖ్యం. ఈ రాశివారు లక్ష్మీ గణపతి ఆరాధన, ఆదిత్య హృదయం, ఆదిత్య కవచ పారాయణం శుభ ఫలితాలను గోచరిస్తుంది. అదృష్ట సంఖ్యలు జనవరి 14, 16 అదృష్ట సంఖ్యలు. Lucky colours white, green, orange. Srirama Jaya Rama Jaya Jaya Rama.